హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yours lucky vlog. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోయి ఉంటే ఒక చిన్న లైక్ చేసేయండి. ఇక్కడైతే ఫ్యామిలీ మొత్తం కూడా టూర్కి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అయితే నాకైతే ఇప్పటివరకు తెలియదు అనమాట. కాకపోతే వెళ్తూ ఉన్నాము. క్యాబ్లో అయితే నాకైతే వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది. నాకు, లక్కీకి, ఇంకా మా చెల్లికి అందరికీను వామిటింగ్ వస్తుందని చెప్పేసి ఇక్కడైతే ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. 2 ఆటోలు బుక్ చేసుకున్నాము. ఇదైతే కొంచెం ఫ్రీగా వెళ్ళొచ్చు. ఓకే, రిచ్గా కార్ కాకపోయినప్పటికీ ఆటో అయితే ఫ్రీగా వెళ్ళొచ్చు. నాకైతే కొంచెం వామిటింగ్ అట్లా ఏం రాదు ఆటోలో అయితే. కార్ అయితే ఇంకా నేను జర్నీ చేసినట్టే ఉంటుంది. అందుకని చెప్పేసి మేమైతే ఆటోలు బుక్ చేసుకొని 2 ఆటోలలో అందరం ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంటి పక్కనే అంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే ఇదిగోండి ఈ విధంగా మధ్య మధ్యలో మంచిగా అసలు ఆ చామంతి పూల చెట్లు, బంతి పూల చెట్లు చాలా బాగున్నాయి. ఇల్లు ఏంటంటే అవుట్కట్స్లో ఉంటుంది, మెయిన్ సిటీలో అయితే ఉండదన్నమాట. వ్యూ చాలా బాగుంటుంది. ఇంటి పక్కనే పొలాలు, మెయిన్ ఏంటంటే వెజిటేబుల్స్ అలాగే ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. బాగుంది వ్యూ అయితే ఇంటి పక్క నుంచి. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఇంట్లో నుంచి చూస్తే మొత్తం పొలాలే కనిపిస్తాయండి, అంత బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఆటోలో నుంచి మెట్రో స్టేషన్కి వచ్చి ఇదిగోండి లోపలికి అయితే వచ్చేసామన్నమాట. మెట్రో ట్రైన్లో వెళ్దామని చెప్పేసి మా అమ్మ వాళ్ళకి అందరికీ కూడా ఎక్కించినట్టుగా ఉంటుంది కదా, మరిది వాళ్ళ మమ్మీ డాడీకి అంటే అత్తమామలకి అందరికీ కూడా ఎక్కించినట్టుగా ఉంటుంది. వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి మెట్రో ట్రైన్లో అయితే వెళ్తున్నాము. నేను ఫస్ట్ టైం ఎక్కడము. ఇదిగోండి ఈ విధంగా అయితే ఎక్కి వెళ్ళిపోతున్నాం. కాకపోతే నాకే భయం అండి ఇలా ఇది ఎక్కడం అంటే, ఎక్సలేటర్ ఏమంటారు కదా, నాకు నోరు తిరగదు అంతగా ఎక్కడం అంటే. చూడండి నేనే వీడియో తీస్తున్నాను, సునీత అయితే రా రా అంటుంది, కానీ నేను మాత్రం రాలేకపోతున్నాను అనమాట. నాకు చాలా భయము. 1-2 సార్లు ఎక్కానంటే మళ్ళీ అలవాటు అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులు ఎక్కను కదా, మళ్ళీ ఎప్పుడో కొత్తగా ఎక్కినప్పుడు మళ్ళీ సేమ్ భయంగానే ఉంటుందన్నమాట. 1-2 సార్లు ఎక్కిన తర్వాత బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారా మొత్తం నాదే అన్నట్టుగా చిన్ను అయితే అసలు పరుగులు తీస్తుందండి. కాకపోతే ఒక్కో చోట ఏంటంటే పడిపోతుందన్న భయం. సైడ్స్ కొంచెం గ్యాప్స్ అట్లా ఉన్నాయి, అందులో చిన్నపిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడైతే కాయిన్స్ ఇచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కాయిన్ ఇచ్చేసి ఇదిగోండి ఇక్కడ కాయిన్ చూపించామంటే అది ఓపెన్ అవుతుంది, వెళ్ళొచ్చు అనమాట. అలాగైతే ఎవరి కాయిన్ వాళ్ళకి ఇస్తే ఇదిగోండి ఇలా చూపించేసి వెళ్తున్నారనమాట. వాయిస్ ఏంటంటే మా వాయిస్ క్లియర్గానే ఉంది, కానీ చుట్టుపక్కల వాయిస్ అంతా చాలా క్లమ్జీగా ఉందనమాట. అందుకని మ్యూట్ చేయాల్సి వచ్చింది, లేకపోతే వాయిస్ కొంచెం క్లియర్గానే ఉంది మాది. చుట్టుపక్కల వాయిస్ అంతా ఉందని చెప్పేసి కొంచెం మ్యూట్ చేసేసాను. ఇదిగోండి ఇలా చూపించేసి వెళ్ళిపోవడమేనమాట. ఇంకా మాకైతే కొత్తగానే అనిపించింది, ఎందుకంటే నేను కూడా మెట్రో ట్రైన్ ఇప్పటివరకు ఎక్కలేదు. మనకు నాయుడుపేటలో మెట్రో ట్రైన్స్ ఏం లేవు కదండి, నార్మల్ ట్రైనే ఎక్కట్లేదు నేను, ఇంకా మెట్రో ట్రైన్ ఏం ఎక్కుతాను చెప్పండి. ఎప్పుడు వెళ్ళినా బస్సులో వెళ్ళడం, బస్సులో రావడం అంతే. ఇంకా జెస్సీకి కూడా ఇదిగోండి మంచి ఎక్స్పీరియన్స్ అనమాట.
ఇదిగో మెట్రో స్టేషన్కి అయితే తీసుకొచ్చావు కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగితే మా మరిది గారు అప్పుడు చెప్పారనమాట, ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పేసి. సరే నేను ఎప్పుడు చూడలేదు, ఇంతకుముందు బెంగళూరు వచ్చినప్పుడు కూడా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాం, ఏం చూడలేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంక మేము కూడా అందరం అయితే బయలుదేరిపోయాం. ఇక్కడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. కాకపోతే అక్కడ వీడియోస్ షూట్ చేయకూడదంట, మనమైతే తెలియకోకుండా కొంచెం వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాము. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట ట్రైన్ కోసం అయితే. ఇదిగోండి ఇలా కట్టేశారు కదా, ఇదిగో ఇదైతే మనం ఎక్కాల్సిన ట్రైన్ కదండి, అటు సైడ్ వెళ్తుంది. మన సైడ్ మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే ఇటు వస్తుందట, చూడాలి వచ్చిన తర్వాత. ఇస్కాన్ టెంపుల్ బాగుంటుందంటండి చూడ్డానికి, అందుకని చెప్పేసి వెళ్తున్నాము. అది గుడి లాగా కాకపోయినా కూడా చూడ్డానికి బాగుంటుందంట, లొకేషన్ అది బాగుంటుందని చెప్పారు, అందుకని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము. ఇంకా అది కాక అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు కదా, కొంచెం ఫ్యామిలీ మెంబర్తో ఒక మెంబర్స్ తోటి ఒక ట్రిప్ వేసినట్టు కూడా ఉంటుందని చెప్పేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇక్కడైతే మా చిన్నును పట్టడానికి పగ్గాలు లేవన్నట్టేనండి. ఇంట్లో ఎలాగైతే తిరుగుతుందో ఇక్కడ కూడా అలాగే తిరగాలని చెప్పేసి ఫుల్గా అయితే అల్లరి చేసేస్తుంది. ఈ మెట్రో ట్రైన్ తోటి వచ్చిన తిప్పలు ఏంటంటే అది కొద్దిసేపు మాత్రమే ఆగుతుందండి, 5 to 10 seconds మాత్రమే ఆగుతుంది, తర్వాత క్లోజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఆ టైంలోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కాలి దిగాలన్నమాట. అదొక్కటి ప్రాబ్లము, ఎక్కువసేపు ఆగదనమాట. ఆ టైంలోనే మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేయాలి పిల్లల్ని సర్దుకుంటూ. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. ఇంకా నాకు ఫస్ట్ టైం ఏనండి ఎక్స్పీరియన్స్ చేయడం మెట్రో ట్రైన్లో వెళ్ళడం అంటే. ఎక్కిన తర్వాత తెలిసింది పెద్ద కొత్త ఏమీ లేదు, నార్మల్గానే ఉందని. కాకపోతే నార్మల్ ట్రైన్తో పోల్చుకుంటే కొంచెం డిగ్నిటీగా నీట్గా ఉందనిపించింది. ఇంకా అదనమాట. ఇక్కడైతే ఇంకా కూర్చున్నాం కదా, ఇగో చిన్ను అయితే అటు ఇటు ఫుల్గా తిరుగుతూ ఉంది. కాకపోతే కొంచెం పడిపోవడం అట్లా ఏమి ఉండదు, కానీ డోర్కి దగ్గరగా ఉన్నాం కదా కొంచెం భయం వేస్తుంది. అది ఆగినప్పుడు అట్లా సడన్గా డోర్ ఓపెన్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు మాత్రం పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. ఇంకా ఎంతకి అసలు ఒప్పుకోలేదండి, ఓ దగ్గర కూర్చోడానికి అయితే అసలు ఒప్పుకోలేదు. ఇగో మా చెల్లి అమ్మ ఒక దగ్గర కూర్చున్నారు, లక్కీ నాన్న ఒక దగ్గర కూర్చున్నారు, ఇటు సైడ్ అయితే జెస్సీ సునీత అత్తమ్మ మామయ్య వాళ్ళ ఒక దగ్గర కూర్చున్నారు, నేను మా వారు ఒక దగ్గర కూర్చున్నాము. ఇదిగోండి మేమిద్దరం ఇలా కూర్చున్నామా. ఇంకా చిన్ను వాళ్ళ డాడీ అయితే ఇంకా తిరుగుతున్నారనమాట. దానికి ఇంట్లో తిప్పినట్టే అంతా తిప్పుతూ ఉండాలట, అందుకని చెప్పేసి అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు పాపం. ఆ చివరి నుంచి ఈ చివరికి అట్లా నడుస్తూ ఉన్నారనమాట. ఇంకా స్టేషన్ అవుట్ సైడ్ అయితే ఇలాగ ఉందండి. మనం ట్రైన్లో నుంచి తీస్తే అవుట్ సైడ్ అంటే నెక్స్ట్ స్టేషన్లో నెక్స్ట్ స్టాప్లో షూట్ చేసామన్నమాట. ఇదిగోండి ఇలా ఉందన్నమాట మెట్రో స్టేషన్ లోపల సైడ్ అయితే. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయని జస్ట్ అలా షూట్ చేశాను. నేనైతే ఆ ఫ్లవర్స్ ఉన్న చెట్టు షూట్ చేద్దామని షూట్ చేశానండి, కాకపోతే అది మనకి అందలేదనమాట మన కెమెరాకి. అవి చిన్నప్పుడు మా హై స్కూల్లో ఉండేవి, మా ఊర్లో భలే ఉండేవి. ఆ చెట్టుతోటి ఆటలు కూడా, ఆ పూలతోటి ఆటలు కూడా ఆడుకునే వాళ్ళం అనమాట, చాలా బాగుండేది. ఇదిగోండి ఇక్కడైతే ఈ బిల్డింగ్స్ మధ్యలో వ్యూ చాలా బాగుంది కదా, ఆకాశంలో మేఘాలు అవన్నీ చాలా బాగుంది అనిపించింది.
అందుకే షూట్ చేశాను. ఏదో చిన్న చిన్న మెమరీ, మనం ఇలా వెళ్ళాము అని చెప్పేసి మెమొరబుల్గా ఉంటుంది కదా. మీలో ఎంతమంది మెట్రో ట్రైన్ ఎక్కారు, ఎంతమంది ఇట్లా ఎంజాయ్ చేశారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎక్కిన వాళ్ళు ఎక్కామని, ఎక్కని వాళ్ళు ఎక్కలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా వీళ్ళ అల్లరి అంతా ఇంత కాదండి. ఈ చిన్ను అయితే వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర కంటే కూడా ఆ నానమ్మ, జేజియా వాళ్ళ దగ్గర, అలాగే మా దగ్గర కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. రోజు చూసే మొహాలే కదా, బోర్ కొడుతుంది. పైగా జెస్సీ లక్కీ కూడా చిన్నుతోటి బాగా టైం స్పెండ్ చేశారండి బెంగళూరు వచ్చినందుకు. ఇంకా కాకపోతే ఇక్కడ ఏంటంటే అరవడానికి తిట్టడానికి టైం అయితే ఇవ్వట్లేదు అనమాట నాకు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటారు కదా, కొంచెం భయం తగ్గుతుందనమాట. పెద్దవాళ్ళ ముందు మనం ఏదన్నా అనడానికి కూడా కుదరదు. వాళ్ళు కొంచెం ఇలాంటప్పుడు కొద్దిగా అల్లరి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడైతే మా వారిని ఏదో అడుగుతున్నాను, మాకు హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి అంటేను తను ఏదో అంటున్నారు, అందుకని నవ్వుకుంటున్నాము. ఇంకా అదండి. ఇక్కడైతే చిన్ను దిగాల్సిన స్టేషన్ దగ్గరకు వచ్చింది అని చెప్తే వెనక తిరిగి చూసి ఇదిగోండి అందరికీ హాయ్ చెప్పడము, అసలు ఆ ఫ్లైన్ కిస్లు ఇవ్వడము విండోలో నుంచి అలా చేస్తూ ఉందనమాట. ఇంకా దీని అల్లరైతే అబ్బా మా చెల్లిని అసలు నిజంగా పొగడొచ్చండి బాబు, అంత అల్లరి చేస్తుంది అసలు. జెస్సీ లక్కీ ఇంత అల్లరి ఎప్పుడు చేయలేదండి బాబు. ఇది ఒక్కటైనా సరే నలుగురు మనుషులు పట్టుకోవాలి, అంత అల్లరి చేస్తుంది. అసలు తినదు, అసలు పడుకోదు టైంకి, నైట్ 2 వరకు కూడా అలాగే ఉండిపోతుంది. ఇక్కడైతే స్టేషన్లో వచ్చేసింది, దిగేసామన్నమాట. ఇంక వెంటనే అంటే ఫాస్ట్ ఫాస్ట్గా దిగాలి, అందుకని పిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లల్ని మేము ఎవరో ఒకళ్ళని చేతిలో పట్టేసుకొని దబదబ లాక్కుంటూ వచ్చేస్తామన్నమాట. ఇంకా మళ్ళీ అయితే స్టేషన్లోనే కొంచెం పైకి వెళ్ళాలట, మళ్ళీ ఇవే ఎక్కుతూ ఉన్నాము. ఇవి ఎక్కాలంటే కొంచెం భయం అండి బాబు. మా అమ్మే నాకంటే ధైర్యంగా ఎక్కుతుంది అనిపించింది, నాకే భయం వేస్తుంది. ఇంకా మా అమ్మ లక్కీని తీసుకెళ్తుందో లక్కీ మా అమ్మని తీసుకెళ్తున్నారో అర్థం కావట్లేదు. కానీ మా అమ్మకి ఇంతకుముందు కూడా బెంగళూరు వచ్చినప్పుడు అలవాటు అయినట్టుంది, తనైతే భయపడకుండానే ఎక్కుతుంది. కానీ నేను అలాగే మా మరిది వాళ్ళ మమ్మీ బాగా భయపడుతున్నాం అనమాట ఎక్కడానికి. మేమిద్దరమే భయపడుతున్నాం, మాతో పాటు జెస్సీ కూడా కొంచెం భయమే. కాకపోతే ఒకసారి ఏం జరిగిందంటే అండి, ఇది ఎక్కుతూ ఉంటేనే నేను వెనకుండిపోయాను, సునీత అలాగే జెస్సీ ఇద్దరు ఎక్కుతున్నారు. అదేమో కాలు పెట్టేసింది, సునీత కాలు పెట్టలేదు, జెస్సీ ఒక్కతే కిందికి వెళ్ళిపోయింది. పైనుంచి కిందికి వచ్చేసరికి పాపం భలే భయపడిపోయిందండి అసలు. అప్పటి నుంచి ఇంకెవ్వరిని నమ్మట్లేదు అనమాట, నన్ను కానీ లేకపోతే మా వారిని కానీ పట్టుకొని ఎక్కుతూ దిగుతూ ఉందనమాట. ఇక్కడ ఇదంతా ఎందుకు షూట్ చేసామంటే పదే పదే కొంచెం మెమరబుల్గా ఉంటుంది. అది రియల్గా పెట్టుకున్న మాటలు అయితే భలే ఉన్నాయండి, అసలు నవ్వుకోవచ్చు. కాకపోతే అక్కడ ఏంటంటే పక్కన సౌండ్స్ అవి ఇవి మైక్లో అనౌన్స్మెంట్స్ ఇస్తారు కదా, అవంతా కూడా సౌండ్స్ వస్తూ ఉన్నాయి, క్లారిటీ లేదనమాట సరిగ్గా. అందుకని ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది నాకైతే. మీలో ఎంతమంది ఇలా భయపడతారు చెప్పండి, లేదంటే ఎంతమంది ధైర్యంగా ఉంటారు చెప్పండి. మా లక్కీ అయితే ఇంక నేనే ధైర్యవంతునని పెద్ద ఫోజులు అయితే కొడుతున్నాడండి. నాకైతే భయం వేసిద్ది అనమాట. వాడు చెప్తున్నాడు, మమ్మీ ముందు వచ్చింది ఫస్ట్ అది దిగు, లేకపోతే పడిపోతావు అని చెప్తున్నాడు అనమాట. నాకు పడిపోతే నీ పరువు పోయిద్ది మమ్మీ అంట. అదిగో చూడండి వాడు అదే చెప్తున్నాడు అనమాట. ఇంకా 2 ట్రైన్లు మారిన తర్వాత మేమైతే ఫైనల్గా ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, టెంపుల్ అంటే మూసేశారండి, క్లోజ్ అయిపోయిందని చెప్పారు. మేము వెళ్ళేసరికి 1, 1:30 అయింది, మూసేశారని చెప్పారు. అదేంటండి ఫుల్ డే ఉంటుంది అని చెప్పారు అంటే, లేదండి వీకెండ్స్లో మాత్రమే ఫుల్ డే, మిగతా టైమ్స్లో హాఫ్ డే, మళ్ళీ ఈవినింగ్ 4:30కి అట్లా ఓపెన్ చేస్తారని చెప్పేసి చెప్పారు. ఇంకేం చేస్తాం, ఉసూరుమంటూ వెనక్కి తిరిగామన్నమాట. ఎట్లా ఇంత దూరం వచ్చాం కదా అని మా దగ్గరలోనే మాల్ ఉందండి, షాపింగ్ మాల్, పెద్ద మాల్ అనమాట. సరే అక్కడికి వెళ్ళేసి ఏమన్నా షాపింగ్ చేయడము లేదంటే ఫుడ్ తిని వచ్చేద్దాం అన్నట్టుగా ఇదిగోండి అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వచ్చాం కానివ్వండి, అసలు ఆ పిల్లలు అయితే పట్టుకోవడానికి అవ్వలేదనమాట, అది ఆడాలి ఇది ఆడాలని. కాకపోతే అప్పటికే 2 అయింది. ఇంకా 2 అయింది కదా అన్నం తినేసి ఆడదాంలే అనుకున్నాము. ఆ ఫుడ్ అండి నిజంగా జనాలు ఇంట్లో వండుకోకుండా బయటే తింటున్నారేమో అనిపించింది. అంత ఖర్చు పెట్టి కూడా అక్కడే తింటున్నారు. అసలు ఖాళీ లేదనమాట. టేబుల్స్ వెతుక్కోవడానికి గంట టైం పడుతుంది, అంత ఖాళీ లేదు ఇక్కడ. ఫుడ్ ఏమన్నా బాగుందంటే అస్సలు అంటే అస్సలు బాగాలేదండి. ఒక్క కర్రీ కానీ ఒక్క స్టార్టర్స్ కానీ అసలు ఏదంటే ఏది బాగాలేదు, అంత వరస్ట్గా ఉందన్నమాట. ఇక డబ్బులు పెట్టి కొన్నాం కాబట్టి తప్పదని చెప్పేసి అందరం హాఫ్ హాఫ్గా తిన్నాం, కానీ అసలు ఏదంటే ఏది బాగాలేదనమాట. ఇంక మేమైతే ఇదిగోండి ఇక్కడైతే ఏమో పూరీలు ఇచ్చారు, పూరీలకి రెండు కర్రీలు, సాంబారు, సగ్గుబియ్యం పాయసము, పెరుగన్నము, అప్పడము, అన్నము, మామిడికాయ పచ్చడి. ఆ మామిడికాయ పచ్చడి అయితే ఈరోజు పచ్చడి రేపటికైతే ఉండదండి. అంత అంటే అప్పటికప్పుడు జస్ట్ అలా వేసి ఇచ్చేసారు అంతే. ఏంది మామిడికాయ ముక్కలలో ఉప్పు కారం కలిపేసి ఇచ్చారు, అదే మామిడికాయ పచ్చడి అట. ఇంకా ఇక్కడ ఏదో చనా మసాలా ఇచ్చారు పూరీలకి, సాంబారు, రసము, ఇంకంతేనండి. ఏం వెరైటీస్ ఏం లేవు, కానీ కాస్ట్ మాత్రం టూ మచ్ కాస్ట్ అనమాట. ఒక్క దోశ 260నో సంథింగ్ ఎంతో పడిందండి. అసలు అంత ఖర్చు అని చెప్పేసి నేనైతే అనుకోలేదు. 2 మసాలా దోశలు తీసుకుంటే 660 రూపాయలు బిల్ వేసారండి. అసలు 660 రూపాయలకి మనం అయితే ఏదైనా నార్మల్ హోటల్స్కి వెళ్తే అందరము తినేయచ్చు అనిపించింది, అలా అనిపించింది. అదే బయట మీల్స్ అయినా కూడా బాగుండేదేమో. ఇక్కడ ఫుడ్ అయితే నిజంగా అంటే నిజంగా వరస్ట్ అని చెప్పొచ్చు, ఒక్కటి కూడా బాగాలేదు. హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ 30 రూపీస్ తీసుకునేసరికి నా ఫీజులు ఎగిరిపోయాయి అనుకోండి నిజానికి, మరి అంత కాస్ట్ అనిపించింది. ఇంకా అంత కాస్ట్ చూసిన తర్వాత మాకైతే ఏదన్నా ఆడాలి ఇంకేదైనా కొనాలి అని కూడా అనిపించలేదు అనమాట. ఇంకొద్దులే ఈడ ఏదన్నా కొనాలన్నా కూడా ఆస్తులు అమ్ముకోవాలి అని చెప్పాము. మా నాన్నకు ఒక డ్రెస్ చూపించి, నాన్న అది డ్రెస్ కొనివా అని అడిగితేను సరే కొనుక్కో అన్నారండి. సరే నాన్న అదైతే 5-6 వేలు ఉంటుందంటే, ఏంది అంత చిన్న గుడ్డ పిల్లకి 5-6 వేలా అన్నాడు మా నాన్న అయితే. అలా అనేసాడు ఒక్కసారిగా. అవునండి అంత కాస్ట్లు ఉన్నాయి, అసలు వేస్ట్ అనిపించింది అక్కడ కొనడం. కానీ కొనేవాళ్ళు కూడా ఉంటారులేండి, అక్కడ కొనేవాళ్ళే ఎక్కువ ఉంటారనుకోండి. మనలాంటి వాళ్ళకైతే సెట్ అవ్వదండి, నాకైతే అసలు సెట్ అవ్వదు అనిపించింది. సరే వెళ్ళాం కదా అని ఏదో రెండు రెండు ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇంకా అమ్మ నాన్న అందరూ ఇంకొకరికొకరం అయితే అందరం ఫొటోస్ దిగుతున్నామండి. ఇంత దూరం వచ్చాం కదా, ఇంత దూరం మెట్రో ట్రైన్లో వచ్చింది ఎందుకంటే ఈ రెండు ఫొటోస్ దిగడానికి మాత్రమే వచ్చినట్టు అనిపించింది నాకైతే. ఫుడ్ బాగాలేదు, చూడాలనుకున్న వ్యూ చూడలేదు, అలా అనిపించింది అనమాట. మీలో ఎంతమంది ఇస్కాన్ టెంపుల్ చూసారు కామెంట్ చేయండి.
చాలామంది చెప్పారు బాగుంటుంది బాగుంటుందని. సర్లే అక్కడే తీసుకెళ్తున్నారు కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఫైనల్గా అయితే తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళలేదు కాదులేండి, మేము వెళ్ళిన టయానికి క్లోజ్ అయింది. మేమేమో ఫుల్ డే ఉంటుంది అనుకున్నాము, కాకపోతే ఇంక అక్కడ లేదు. మా మరిది వాళ్ళ డాడీ అండి ఇక్కడ చిన్నుతో ఫోటో దిగుతున్నారు. ఇంకా మేమందరం కూడా కెమెరామ్యాన్స్ అనమాట. ఏ ఫోన్లో ఎలా బాగా వస్తుందని చెప్పేసి ఒకరికి ఇద్దరు ముగ్గురం తీస్తున్నాం అనమాట. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను, అక్కడ వాళ్ళందరూ కూడా వాళ్ళని ఫోటోలు తీస్తున్నారు అనమాట. అదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోయింటే ఒక చిన్న లైక్ చేసేయండి. మా మరిది వాళ్ళ మమ్మీ, ఆ రెడ్ సారీలో మా అమ్మ, మా నాన్న లుంగి కట్టుకున్న మా నాన్న అనమాట. మళ్ళీ అందరం అయితే తిరుగు ప్రయాణంలో మళ్ళీ మెట్రో ట్రైన్లో నోరు మూసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. తిరిగి తిరిగి అలసిపోయాం కూడాను. వీళ్ళిద్దరు మా అమ్మ నాన్నలు. ఎందుకంటే జస్ తల్లి వాళ్ళ డాడీ. ఇంకా జస్ తల్లి అయితే ఎవరినంటే ఎవరిని నమ్మట్లేదు. ఇదిగో చూడండి లక్కీ ఎక్కిరిస్తున్నాడు బాగా అయిందని, కానీ ఇప్పుడేనండి, ఇంతకు ముందు దాంట్లోనే అయిందనమాట. దానికి పాపం ఒక్కతే వదిలేసేసరికి భయపడిపోయింది. ఇంకా మా మరిది వాళ్ళ మమ్మీని కూడా ఇలా పట్టుకొని తీసుకురావాల్సి వస్తుంది నాలాగే. ఇంకా వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు ఇదిగోండి ట్రాఫిక్ అయితే ఫుల్ అంటే ఫుల్ అండి. మనం ఏదైనా క్యాబ్ బుక్ చేసుకొని ఉంటే ఇంకా రేపు అయ్యేదేమో ఇంటికి వెళ్ళేసరికి అనిపించింది. ఇంత ట్రాఫిక్ ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి అంత సద్దన్నం తిని పడుకున్నామని చెప్పొచ్చు. అంత ప్రశాంతంగా అనిపించింది వచ్చి ఇంట్లో పడిన తర్వాత. బయటికి వెళ్ళి ఏమీ చూసింది లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.